దమస్కు దగ్గర నూతన బుద్ధి కలిగింది. పడిపోయాడు దేవుని వెలుగును చూసి. అందుకే మనం బిషప్ హౌస్ లోకి ఎంటర్ అయితే అక్కడ ఏముంటది? గుర్రం మీద నుంచి ఒక ఆయన ఆకాశం నుంచి ఒక వెలుగు వస్తుంటే కింద పడిపోయి ఉంటాడు. చాలా మందికి తెలవలే, అక్కడికి వచ్చి చూస్తా ఉంటారు, పాపం తెలవదు ఏంటది ఏంటది అని. కానీ ఆకాశం నుంచి ఒక శక్తివంతమైన వెలుగు పడ్డప్పుడు గుర్రం మీద వెళ్తున్నటువంటి ఆయన గుర్రం ఒక్కసారిగా పడిపోయారు. ఆయన ఎవరో కాదు, అపోస్తులైన పౌలు గారు. ఎక్కడికి వెళ్తున్నాడు అయ్యా అంటే దమస్కులో ఉన్నటువంటి క్రైస్తవులందరినీ ఇక ఆ రోజున తాకీదులు పట్టుకొని పోతున్నాడు. ప్రభుత్వం దగ్గర నిర్మూలపరుస్తాను, లేకుండా చేస్తాను, నాకున్న జ్ఞానాన్ని బట్టి నాకున్న బలాన్ని బట్టి అని అంటే ఆయన పాత బుద్ధిని ఆధారం చేసుకున్న తరుణంలో దేవుడు నూతన బుద్ధిని కలుగజేశాడు పౌలు గారికి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆ రోజు నుంచి పౌలు గారు కృతజ్ఞత బుద్ధి కలిగి ఉన్నాడు. ఏ బుద్ధి చెప్పండి మళ్ళొకసారి, ఏ బుద్ధి కలిగి ఉన్నాడు?
కృతజ్ఞత బుద్ధి. కృతజ్ఞత.
ఆ కృతజ్ఞత బుద్ధి. కృతజ్ఞత బుద్ధి కలిగి ఉన్నాడు కనుకనే సరైన వస్త్రాలు లేకపోయినా సువార్త చెప్పాడు, సరిగా తిండి లేకపోయినా సువార్త చెప్పాడు, సరైన నివాసం లేకపోయినా సువార్త చెప్పాడు, తన బంధువులు చేర్చుకోకపోయినా సువార్త చెప్పాడు, ఆయనతో కలిసి ఎవరు ఉండకపోయినా దేవుని సువార్త చేశాడు. ఈరోజు మీరు చిన్న చిన్న దానికి అలుగుతారు, మమ్మీ నాతో ఎవరు లేరు, ఎవరు ఉండట్లే, ఎవరు ఉండరు, ఎవరు ఉండరు మనతో. అపోస్తులైన పౌలు గారితో ఎవరు ఉండలేదు. ఎందుకు అనంటే సత్యాన్ని బోధిస్తున్న వాళ్ళతో ఎవరు ఉండరు, సత్యాన్ని వెంబడిస్తున్న వాళ్ళతో ఎవరు ఉండరు, సత్యమైన మార్గంలో నడుస్తున్న వాళ్ళతో ఎవరు ఉండరు. సత్యము ఎప్పుడు ఒంటరిగానే మిగిలిపోతది, మిగిలిపోతది. కాబట్టి పిల్లరా, పౌలు గారు దమస్కు దగ్గర నూతన బుద్ధిని తెచ్చుకున్నాడు. అందుకే ఒంటరిగా మిగిలిపోయాడు. ప్రజలందరూ అనుకున్నారు పౌలు ఒంటరి వాడని, కానీ పౌలుతో ఎవరున్నారు చెప్పాల బిగ్గరగా, ఎవరున్నారు?
దేవుడు.